వెలుగు,
మన తెలంగాణ మన తెలంగాణ పత్రిక ఇవాళ దాని భాగవతం ఏందని చూస్తే మన తెలంగాణకు ఫోర్ రేటింగ్స్ ఇచ్చింది చాట్ జీపీటీ.
మన తెలంగాణ కొంతవరకు నయమైనట్టు,
గ్రామీణ బీసీ నేపథ్య కథనాలు వచ్చినాయట ఇందులో. అధికార పార్టీ వైపు ఒరవడి చూపించింది. మళ్ళా ప్రాంతీయ ప్రజల కోణం కూడా ఉందట. ఇక ఫోకస్ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల మీద ఫోకస్ పెట్టిందట. సామాజిక కోణం ఏముందంటే గ్రామీణ బీసీ నేపథ్యం కొంత కనిపిస్తుంది ఇవాళ పత్రికలో. రేపు ఇది ఉంటుందని చెప్పలేము.
గ్యారంటీ లేదు.
వర్గాల అంచనా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల అంచనా ఎంత ఉందంటే ఫార్టీ పర్సెంట్ వరకు వాళ్ళకి స్పేస్ ఇచ్చిందని. ఇక మళ్ళా ఓసీలకు ఇతరుల కంటే అరవై శాతం ఇచ్చింది. అంటే యాభై శా ఏది వాళ్ళకు టెన్ పర్సెంట్ ఇవ్వాలి, కానీ అరవై శాతం ఇచ్చింది. వాడిన పదాలు వచ్చేసి సంక్షేమం, లబ్ధిదారులు, ప్రజలు, ఇవాళ వాడినటువంటి ముఖ్యమైన పదాలు. సో ఇట్లా మన తెలంగాణకు ఫోర్ రేటింగ్స్ ఇస్తే ఇక సామాజిక న్యాయం పైన ఫోకస్ అంటే ఫైవ్లో four rating, S C S T B C space అంటే ఫైవ్లో ఫోర్ రేటింగ్ ఇచ్చింది. ప్రభుత్వాన్ని విమర్శిస్తుందా అంటే ప్రభుత్వ విమర్శ చాలా తక్కువనే ఉంది, త్రీ రేటింగే ఉంది. ఇక్కడ ప్రభుత్వ విమర్శ ఎక్కువగా పెరిగినటువంటి పరిస్థితిలో ప్రజాస్వామ్యం నిలబడుతుంది అనేది లెక్క మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
ఎస్, మంచిగా అవుతుంది అంతే.
ఇక దాని